అమ్మవారి కష్టోత్రం అని చెప్తున్నాం అమ్మవారి నాకు పువ్వులు పువ్వులు అయిపోయిన తర్వాత కొద్దిగా కుంకాన్ని అలా అమ్మవారికి పూజ చేస్తూ ఉండాలి ఓం ప్రకృతి అయి నమ ఓం వికృతి అయి నమ ఓం విద్యాయ నమః ఓం సర్వభూత హితప్రదాయ నమః ఓం శ్రద్ధాయ నమ ఓం విభూతియే నమ ఓం నమః ఓం పరమాత్మికాయ నమ ఓం వాచే నమ ఓం పద్మాలయాయ నమ ఓం పద్మాయ నో శుచియ నమ స్వాహాయ నమ స్వదాయ నో ఓం నో ధన్యాయ నమ హిరణ్మయ నమ ఓం లక్ష్మ్యై నమ నిత్యపుష్టాయ నమ ఓం విభావర్య నమ ఓం ఆదిత్యమత్యై నమ ఓం దీప్తాయ నమ ఓం వసు నమ ఓం వసుధారిణ్యై నమ కమలాయ నమ కాంతయ నో కామాక్షయ నమ క్రోధసంభవాయ నమ ఓం అనుగ్రహప్రదాయ నమ ఓం బుద్ధయై నమ ఓం అనగాయ నమ ఓం హరివల్లభాయ నమ ఓం అశోకాయ నమ ఓం అమృతాయ నమ ఓం దీప్తాయ నమ ఓం లోకశోక వినాశి నమ్మ ఓం ధర్మనిలయాయ నమ కరుణాయ నమ ఓం లోకమాత్రే నమ ఓం పద్మప్రియాయ నమ ఓం పద్మహస్త నమ పద్మాక్షయ నమ ఓ పద్మసుందర్యే నమ ఓం పద్మోద్భవాయ నమ ఓం పద్మముఖే నమ ఓం పద్మనాభప్రియాయ నమ ఓం రమాకాయ నమ పద్మమాళధరాయ నమ ఓం దేవ్యే నమ పద్మిన్య నమ ఓం పద్మగంధిన్యై ఓం పుణ్యగంధాయ నమ ఓం సుప్రసన్నాయ నమ ఓం ప్రసాదాభిముఖే నమ ప్రభాయ నమ ఓం చంద్రవదనాయ నమ ఓం చంద్రాయ నమ ఓం చంద్ర చంద్రసోదర్య నమ చతుర్భుజాయ నమ ఓం చంద్రరూపాయ నమ ఓం ఇదిరాయ నమ ఓ ఇందూశీతలాయన ఓం ఆహ్లాదజనన్యై నమ ఓం పుష్య నమ ఓం శివాయ నమ ఓం శివకరియే నమ సత్య నమ ఓం విమలాయ నమ ఓం విశ్వజనన్య నమ తు నమ దారిద్ర్యనాశిన్య నమ ఓం ప్రీతిపుష్క్యే నమం శాంత ఓం శుక్లమాభరాయ నమ ఓం శ్రియ నమ భాస్వర్య నమ ఓం బిల్వనలయాయ నమ ఓం వరారోహాయ నమ్మ ఓం యశస్విన్య నమ వసుందరాయ నమ ఓదరాంగాయ నమ హరిణ్యై నమ్మ ఓం హేమమాలిన్యై హేమమాలి ఓం ధనధాన్యకర్య నమ ఓం సిద్ధయ నమ ఓం స్వైన శ్రైనసౌమ్యాయ నమ శుభప్రదాయ నమ ఓం శుభధాయ నమ ఓం నృపవేష్మగతనందాయ నమ ఓం వరలక్ష్మీ నమ ఓం వసుప్రదాయ నమ ఓం శుభధాయ నమ ఓం హిరణ్యప్రాాయ నమ సముద్రతనయాయ నమ జయాయ నమ మంగళదేవ్యై నమ విష్ణువక్షస్థలస్థిత ఓం విష్ణుపత్ నమ ప్రసన్నాక్షయ నమ నారాయణస్రిత ఓం దారిద్రదంశిన్య నమ దేవ్యై నమ ఓం సర్వద్రవనారణ్యై నమో ఓం నవదుర్గాయ నమ ఓం మహాకాళ్యే నమ బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమ త్రికాళజ్ఞానసంపన్నాయ నమ ఓం భువనేశ్వర్య నమ ఓం శ్రీవరలక్ష్మీదేవత నమవరలక్ష్మీదేవ్యే నమో నమ నానావిధవిర్మల పత్రుష్పపూజా సమర్పయామి